హలో అండి, welcome to something special. ఈరోజు మన ఛానల్లో శారీస్ కలెక్షన్ చూపిస్తాను. ఈ చూస్తున్నారు కదా ఈ శారీని, ఇది షిఫాన్ శారీ. దీని మీద ఫాయిల్ ప్రింట్ శారీ అంతా ఈ విధంగా లీవ్స్తో వచ్చేసి ఫాయిల్ ప్రింట్ ఉంటుందండి. శారీ మొత్తం ఇలా ఉంటుంది. పళ్ళు వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. పళ్ళు పార్ట్ అనేది చూస్తున్నారు కదా, దగ్గరగా చూపిస్తున్నాను. చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ ఈ విధంగా చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా ఇచ్చారు. బార్డర్ కలర్ ఏదైతే ఉందో మనకి బ్లౌజ్ కూడా అదే కలర్లో ఇచ్చారండి. కాంబినేషన్స్ చూస్తున్నారు కదా, దీంట్లో 6-5 కలర్స్ ఉన్నాయండి అవైలబుల్గా. దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ 450 రూపీస్ అండి. చూస్తున్నారు కదా, పర్పుల్, గ్రీన్, బిస్కెట్ కలరు, పెసరపచ్చ, పింక్, ఈ విధంగా కలర్స్ అయితే దీంట్లో అవైలబుల్గా ఉన్నాయండి. కాస్ట్ వచ్చేసి only to only 450 rupees. Sari అయితే సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. క్వాలిటీ అయితే నెంబర్ 1గా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా కలర్స్ కాంబినేషన్స్ అనేవి మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. ఎవరికైనా నచ్చితే మాత్రం పైన ఉన్న నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. బార్డర్ కింద కట్ బార్డర్ కూడా వస్తుందండి. ప్లెయిన్ శారీ, బార్డర్ ఏ కలర్లో ఉంటే మనకి బ్లౌజ్ కూడా అదే కలర్లో వస్తుంది. వర్క్ బ్లౌజ్ ఉంటుందండి. ఇది కూడా హ్యాండ్స్ దగ్గర కట్ బార్డర్ ఉంటుంది. చూస్తున్నారు కదా కలర్ కాంబినేషన్స్ ఎంత బాగున్నాయో. దీంట్లో 3 పీసే మిగిలినాయి అండి. 6 పీస్ అయితే 3 పీస్ అయిపోయినాయి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి డోలా సిల్క్ అండి. డోలా సిల్క్ మీద జెర్రీ లైన్స్ వస్తాయి. చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్ కూడా ఉందండి. బార్డర్ వచ్చేసి పోచంపల్లి బార్డర్ వస్తుందండి. మళ్ళీ పట్టు లైన్ కూడా ఉంటుంది. కింద పైన జెర్రీ బార్డర్ వస్తుంది. అలాగే పౌట్ చెంగు చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ చాలా బ్యూటిఫుల్గా ఉంది శారీ అయితే. కలర్ కాంబినేషన్స్, జెర్రీ లైన్స్ చూడండి. క్లాత్ కూడా దగ్గరగా చూపిస్తున్నాను మీకు. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. బ్లౌజ్కి ఇట్లా లైన్స్ వచ్చేసినాయి నావీ బ్లూ మీద. చూస్తున్నారు కదా శారీ ఎంత బాగుందో. ఇది కూడా మనకి 450 రూపీస్కి అవైలబుల్గా ఉందండి.
బయట మనకి 650, 550 పైన అమ్ముతారండి. 650 దాకా. మనం ఓన్లీ టు ఓన్లీ 450 రూపీస్కి మాత్రమే ఇది ఇస్తున్నానండి. ఈ అడ్రస్ వచ్చేసి ఒంగోలు, ఒంగోలులో ఇస్లాంపేట ఫస్ట్ లైన్లో మేము ఉంటామండి. ఇది ఇంట్లోనే నేను బట్టలు అనేవి అమ్ముతూ ఉంటానండి. శారీస్తో పాటు tops, leggings, chunnis, 3 piece sets, nighties అన్నీ అమ్ముతానండి. చూసారు కదా కలర్ కాంబినేషన్స్. ఈ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి షిఫాన్ అండి. షిఫాన్ శారీ మీద ఫాయిల్ ప్రింట్ ఉంటుంది. సన్న చిన్న చుక్క డిజైన్ లాగా ఇచ్చారు. బార్డర్ వచ్చేసి ఎలిఫెంట్ బార్డర్ ఇచ్చారండి, రెడ్ కలర్ కాంబినేషన్లో. చూస్తున్నారు కదా, క్లాత్ అయితే ఇలా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈ క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుందండి శారీ, వెయిట్లెస్గా. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి. ఎలిఫెంట్ డిజైన్ ఇచ్చాడు మొత్తం. మనకి ట్యాజిల్స్ కూడా ఉన్నాయి, చూస్తున్నారు కదా. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్. బ్లౌజ్ పార్ట్ వచ్చేసి బార్డర్ కలరే ఉంటుందండి. ఇది వచ్చే ఫాయిల్ ప్రింట్తో చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్ ఇచ్చాడు ఈ విధంగా. చూస్తున్నారు కదా, ఈ శారీ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుందండి. శారీ అసలు హెవీ హెవీ అనేది ఉండదు, చాలా వెయిట్లెస్గా ఉంటుంది. వీటిలో వచ్చేసి కలర్ కాంబినేషన్స్ అండి ఇవి. పాచి కలర్ బార్డర్ వచ్చి పైన పింక్ వస్తుంది. ఇలా blue colour, pink colour combination, brown colour, green colour combination, yellow colour, red colour combination, ఈ విధంగా కాంబినేషన్స్ అనేవి ఉన్నాయండి. మీకు కనుక ఈ శారీస్లో ఏదైనా నచ్చితే మాత్రం పైన ఉన్న నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, thank you అండి. Thank you so much.